అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానమ్మా. ప్రతీది మీరు ఏది పెట్టినా చూసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తారు కదా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టుల్లోని మంచి ప్రతి ఒక్కటి కూడా మీరు కూడా వాడుకోండి. వాడుకొని చూస్తే మంచిదో చెడుదో తెలుసుద్ది అనమాట. అన్నీ ఇప్పుడు మనం ఎన్నో రకాల కూరగాయలు ఎన్నో రకాల అన్నీ వస్తున్నాయి, అన్నీ అందరం తినలేం కదా. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ఇష్టం, ఒక్కొక్క ఒంటికి ఒక్కొక్కటి పడిద్ది. అర్థమైంది? ఆ శరీరం, ఈ శరీరం బట్టి మనం వాడుకోవాలి, అంతేనా? అంతేనా? ఒకరు పెట్టింది బాగోలేదని అనుకోవద్దు, శరీరం పట్టుకోవద్దు, అది తేడా ఇప్పుడు. అది ఇవేంటి తెలుసు కదా, బంగ్ ఇది ఎటువంటి మనకి ప్యాటు అంటే ఏంటి, ఈ పొట్టుంటుంది చూడు, ఈ పక్కలంట ఈ పక్కలంట ఇలా మనిషి వెళ్తూ ఉంటే ఇలా ఏలబడతా ఉంటుంది అనమాట. ఏలబడి వాళ్ళు ఎన్నో చేసుకుంటున్నారు, ఎన్నో మందులు వాడుతున్నారు. అలా వాడకల ఉన్నదని అనుకోవద్దు. ఈ రోజుల్లోనూ వాడినోళ్ళు మందులు ప్రతి ఒక్కరు వాడుతున్నారు, కానీ అది తగ్గదు, కానీ అది తగ్గదు. ఎన్ని మందులు వాడినా కానీ అది తగ్గదు, అలాగే ఉంటుంది. వాళ్ళు అలా ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే గబుక్కుని లెగాలనే లెగలేరు, గబుక్కుని నడాలనే నడలేరు. కొన్ని కొన్ని వాళ్ళ ఒంట్లో ఉన్న బాధలు కొన్ని, మా ఊళ్ళల్లో బరువు ఉన్నట్టు, ఏదో ఎత్తు పైనుంచి కిందకి దించినట్టు, ఏదో చాలా ఇబ్బందులు పడతారు. అలాంటి ఇబ్బందులు అంటూ ఎవరూ పడుకోకుండా నేను చెప్పింది మీరు చేసుకుంటే, మీరు తగ్గిన తర్వాత నాకు కామెంట్ పెట్టండి, ముందు కావాలని పెట్టొద్దు. తగ్గిన తర్వాతే పెద్దమ్మ కామెంట్లు పెట్టండి, నేను కాదనలా. సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లు పెట్టండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి. సబ్స్క్రైబ్ మాత్రం కొత్త వాళ్ళకి మీరు చెప్తారని మరీ మరీ నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను కదా, దీంతో ఏం చెయ్యాలా అని మీరు ఆలోచించొద్దు. ఇప్పుడు నేను తయారు చేస్తాను కదా, దానికి ఇది మీరు చూసి తయారు చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. చూడండి అమ్మా, ఎల్లుల్లిపాయలు ఏడు ఏడు గర్భాలు తీసుకున్నాను. మీరు కూడా పెద్ద అయితే ఒకటి చాలు, మరి చిన్న చిన్న ఉంటాయి కదా అవి అయితే రెండు తీసుకోండి. ఈ ఏడు రోజులకనమాట ఏడు మీ దగ్గర పెడుతున్నాను, నేను తయారు చేస్తున్నాను, మీరు చూసుకోవాలి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. చాలా చాలా పవర్ఫుల్ అమ్మా. మళ్ళీ ఇది మీరు మిస్ అయిపోయారంటే దొరుకుతుందో దొరకదో నాకు తెలియదు తర్వాత, ఎందుకంటే ఆ ఫోన్ అంతా తీసినా కానీ రావట్లేదంట. పెద్దమ్మ మా రాలేదు పెట్టు రాలేదు పెట్టు అంటా ఉన్నారు. కొద్దిగా వచ్చినప్పుడే మీరు జాగ్రత్తగా దాన్ని పలానా నెంబరు ఇదని కొట్టుకొని ఉంచుకోండి, అప్పుడు మీకు వస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఏడు గర్భాలు ఏం చేస్తున్నానో చూపెడుతున్నాను.
పొయ్యి వెలిగించానమ్మా, బాండి పెట్టుకున్నాను. మరి చూడండి అమ్మ, వేస్తున్నాం. ఆ పేట్లో ఉన్నాయే ఇక్కడ వేసుకుండేది. ఇలాగా మంట పెట్టుకొని ఇలా వేసుకొని అవి దగ్గరుండి మనము ఏపుకోవాలి. ఇవి నేను ఏపిన దాకే కాదు, తీసిన దాకా కూడా చూపెడతాను, మీరు ఇటే చూడాలి కదా, అది నా బాధ. ఇప్పుడు ఇవి నేను ఏపుతున్నాను, దగ్గరుండే ఏపి ఆ కలర్ అమ్మ కూడా నేను మీకు చూపిస్తాను నేను. కానీ ఇన్నోటి పెద్ద వేసింది, ఇవన్నీ ఎలా తినగలం ఒక్కసారి అనుకోండి. ఎందుకంటే తినే అలవాటు ఉండాలి కదా, అలవాటు లేనప్పుడు అవి మనం తినాలంటే ఏదైనా మందులు తినట్లేదమ్మా, ఆ మందులకు బదులు ఇవి తింటున్నాము అనుకోండి మీరు. అలాగా ఈ ఏడు కలిసి ఒక్కరోజు కాదు, ఏడు రోజులకి. నేను ఇప్పుడు చెప్తా, అవి ఇవి అయ్యి వచ్చిన తర్వాత మీకు అన్ని ఎలా వేసుకోవాలో కూడా చెప్తా, అన్నీ చెప్తా అమ్మా. కంగారు ఏం పడవద్దు, పెద్దమ్మ చెప్పుకోకుంటే ఎక్కడికి వెళ్ళదు, మీ దగ్గరే ఉంటుంది. మా ఇదిగోండి అమ్మా, చూసారా ఎలాగ ఏగినాయో ఒకసారి చూడండి, చూడండి కలర్ కూడా చూడండి, చూసారా ఈ కలరు. ఇవి మనం ఎలా వాడుకోవాలో నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. ఏంటంటే ఏడు ఉన్నాయి కదా, ఈ ఏడు కూడా పొద్దున ముఖం కడుక్కుంటాం కదా, ముఖం కడుక్కొని మేము మనము ఈ పొయ్యి దగ్గర రావాలి. వచ్చిన తర్వాత ఈ ఇవి కా ఏపుకోవాలి అంత. ఇప్పుడు నువ్వు ఆరు ముఖం కడుక్కొని రేపు కాంచి వాడుకుంటామన్న ముందు రోజు కూడా చేసుకోవచ్చు, ఏం అవ్వవు. అప్పటికప్పుడే చెయ్యాలనేది లేదు. రేపు తిన రేపు నుంచి మనం మొదలు పెట్టుకుందాం అంతటికి ఈవేళ చేసేసి పెట్టేయండి. ఇప్పుడు నేను ఏడు చేశాను కదా, ఒకటేగా తింటాము, ఉన్న ఆరు ఉంటాయి కదా, ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు. ఇవేమి ఇది కాదు, ఏగినవి బాగుంటాయి, చాలా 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 బాగుంటాయి. అంటే రుచికి కాదు, మన ఆరోగ్యానికి, అది నేను చెప్తున్నా. ఇప్పుడు ఒకటి తీసుకోండి, ముఖం కడుక్కుని వచ్చిన తర్వాత ఒకటి తీసుకొని ఇలా కొద్ది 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 నవలాల. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒక ముక్క అంటూ లోపలికి వెళ్ళకూడదు. నవిలి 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 నవిలేటప్పటికి శుభ్రంగా అంతా అయిపోయిద్ది. అయిపోయిన తర్వాత మనము ఈ ఒకటి అయిపోయిన తర్వాత ఇంకా ఆరు ఉన్నాయి కదా, ఈ ఆరు కూడా ఆరు రోజులకి, ఈ వేళ ఏడుది అయిపోద్ది, ఆరుది ఆరు రోజులు లెక్క చూసుకోండి. ఒక్క రవ్వ తప్పినా కానీ దీనికి ఉన్న అందం పోయిద్ది వత్తనప్పుడే. గాజు గలాస్ చూసారా, ఇలాంటి గాజు గలాస్ ఒకటి తీసుకోండి. తీసుకొని వేడి నీళ్ళండి, వేడి నీళ్ళు, చల్లనీళ్ళు కాదు, పొగలు వస్తున్నాయి చూస్తున్నారా మీరు? మనం టీ చేసుకుంటే ఎలాగంత వేడిగా ఉంటాయో అంత వేడిగా చూడండి ఒకసారి మీరే అలాగా. మరి చల్లనీళ్ళు వాడకూడదు, ఎప్పుడు కూడా చల్లనీళ్ళు వాడకూడదమ్మా. ఇలాంటి వాటికి వేడి నీళ్ళే మనకి బెస్ట్.
ఒక్క స్పూను తేనె వేసుకోండి, వేసుకొని కలుపుకోండి. వేడి నీళ్ళల్లో తేనె వేసుకొని కలుపుకొని టీయలా తాగుతాం సప్ సప్. ఇది ఇది నవ్వడం అయిపోవాలా. అయిపోయిన తర్వాత ఇది పట్టుకొని, ఈ గ్లాస్ పట్టుకొని టీ తాగినట్టుగా ఒక్కొక్క ఒక్కొక్క సుక్క ఒక్కొక్క సుక్క ఒక్కొక్క సుక్క ఈ వేడి ఎంత ఉన్నంతసేపు తాగడమే. ఇవి గ్లాసు నీళ్ళు అయిపోవాల. ఇదే అయిపోద్ది, అదే అయిపోద్ది. అప్పుడు మీకు ఏమనుకుంటారు, ఇంకా ఆరు ఉన్నాయి చూడండి. ఇది ఇప్పుడు ఇవాళ తినేయనరు మీరు. ఈ ఆరు ఉన్నాయి, ఈ ఆరు కూడా ఆరు ఆరు రోజులు, దీంతో ఏడు రోజులు, ఏడు గర్భాలు ఏడు రోజులు, రోజు ఒకటే తినాల, పద్దాక కాదు. అది కూడా పరగడుపుని, ఏం తినక ముందు. తర్వాత మీరు టీలే తాగుతారో కాఫీలే తాగుతారో ఒక అరగంట పోవాలి. ఏది మీరు తాగండి, అరగంట పోంది మాత్రం తాగడానికి లేదు. మీకు తేనె మా వాళ్ళకి మేము వేసుకో తినలే, కొంత అందరికి అన్ని ఇష్టం ఉండవు కదా, బాగోదనుకో బెల్లం వేసుకోండి, లేదనుకో జీలకర్ర పొడి కానీ ఉండిలాగా ఉంటే మెత్తగా మిర్చిలు వేసుకుని పట్టుకొని ఆ జీలకర్ర పొడి కానీ ఒక చెంచా వేసుకుంటే ఈ ఏడు నెలల్లో అంటే బెల్లం తేనె వేసుకొని జీలకర్ర పొడి కూడా వేసుకుంటే సూపర్గా మీ పొట్ట చ అప్పచ్చిలాగా అంటుకుంటుంది. ఎన్ని రోజులకి? ఏడు రోజులు. ఏడు రోజులు తప్పించి ఒక్క రోజు మీరు మర్చిపోయినా కానీ చాలా వరకు దానికి మర్చిపోతారు. రెండు మూడు రోజులు రెండు రోజులు వాడిన వాళ్ళు కూడా నాకు మెసేజ్ పెట్టారు. ఏంటంటే, పెద్దమ్మ రెండు ఏడు రోజులు అక్కర్లేదు పెద్దమ్మ, మూడు రోజులకే మా మాకు తెలిసింది, చాలా బాగా మేము గబగబా నడలేకపోయేవాళ్ళము, ఎంత బాగా నడుస్తున్నాము ఇప్పుడు మేము అని నాకు కామెంట్లు పెడుతున్నారు. మీరు ఎందుకు పెట్టరు నాకు కామెంట్లు చెప్పండి అంటే మీరు సరిగ్గా వాడట్లా, సరిగ్గా వాడాల, వాడుకుంటేనే వస్తుంది. ఏడు రోజులు టైఫాయిడ్ జ్వరం కానీ మలేరియా జ్వరం కానీ వచ్చిన వాళ్ళకి ఎవరికైనా కూడా ఏడు రోజులకే కోర్సిస్తాడు. మరి అవి చేస్తున్నాం కదా మనము మన భయంకి, మరి ఇది ఎందుకు చెయ్యరు? ఇది కూడా చెయ్యాలి, తప్పదు. మరి ఇది చేసుకొని మీరు ఆరోగ్యంగా ఉంటారని నేను మరీ మరీ కోరుతున్నా. ఏమిటి ఎటువంటి ఈ పొట్ పొట్టకాడే కానీ ఇక్కడే కానీ కొంతమందికి శంకల కాడే కానీ కొంతమందికి ఎటువైపు అయినా పొట్ట ఇలా లవలవ కొట్టుకున్నట్టుగా లావుగా ఉంటుందో వాళ్ళందరూ కూడా దయచేసి ఇది వాడుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను.